హైడ్రోపోనిక్స్లో ఇంకొక మెథడ్ అండి, ఇది ఎబ్ అండ్ ఫ్లో అంటారు, or flood and rain system. దీంట్లో ఏంటంటే మనము హైడ్రోపోనిక్లో ఏంటంటే అందరూ లీఫీ వెజిటబుల్స్ గ్రో చేస్తున్నారు. మరి పెద్ద వెజిటబుల్స్ గ్రో చేసుకోవాలంటే ఎలా చేయాలి అంటే ఇవి ఇవి ఒక నెట్ పాట్స్ అని ఇట్లా వస్తాయండి. ఇందులో ఏంటంటే కింద నుంచి హోల్స్ ఉంటాయి. ఇందులో కోకోపీటు, పర్లైటు, వర్మిక్యులైట్ అని చెప్పేసి మూడు డిఫరెంట్ ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో వేసేసేసి వాటర్ ఫోర్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ మినిట్స్ రన్ చేస్తే ఇందులో నుంచి క్యాపిలరీ యాక్షన్ ద్వారా మనకు అన్నీ కూడా న్యూట్రియంట్స్ కానీ వాటర్ కానీ తీసేసుకుంటుంది. సో ఇందులో మనకేంటంటే తక్కువ almost twenty five to thirty days లోపల ఆల్మోస్ట్ లీఫీ వెజిటబుల్స్ వస్తాయి. టమోటాలు అయితే టూ మంత్స్కే వచ్చేస్తుంది అనమాట క్రాప్ అనేది. సో ఈ మెథడ్లో ఏంటంటే మట్టి మట్టి ఎక్కడ ఉండదు. ఇందులో కోకోపీటు, పర్లైటు, వర్మిక్యులైట్ ఉంటుంది. సో ఇది సాయిల్లెస్ మీడియా కాబట్టి సాయిల్ నుంచి వచ్చే డిసీజులు కూడా మనకు ఇందులో రావు. ఇంకోటి ఏరియేషన్ అనేది బాగా ఎక్కువ ఉండడం వల్ల మన క్రాప్ అనేది ఎర్లీగా వస్తుంది. పెస్టిసైడ్స్ అనేది వాడకం అనేది చాలా తగ్గిపోతుంది అనమాట ఈ ఎబ్ అండ్ ఫ్లో సిస్టంలో, ఫ్లడ్ అండ్ రెయిన్ సిస్టంలో. మనం ఏంటంటే ఇది ఒక డబ్బా మీద కనుక మనం పెట్టుకోగలిగితే కనుక మనకు కావాల్సిన ఆకుకూరలు పండించుకోవచ్చు, ప్లస్ ప్లస్ పెద్ద మొక్కలు కూడా పండించుకోవచ్చు ఈ ఎబ్ అండ్ ఫ్లో సిస్టంలో.
వాటరింగ్ ఎట్లా?
వాటర్ వచ్చేసేసి మనం ఏం చేస్తామంటే టైమర్ పెట్టేసేసేసి ఫోర్ డేస్కి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేలాగా చేస్తాం. తర్వాత వాటర్ అంతా ఫ్లో అయిపోయి వచ్చేసి తర్వాత ఇక్కడ ఎగ్జిట్ ఉంటుంది. ఈ ఎగ్జిట్లో నుంచి కింద వాటర్ వెళ్ళిపోయి మళ్ళీ మన ట్యాంక్లోకి వెళ్ళిపోతుంది. సో వాటర్ ఎక్కడ వేస్టేజ్ ఉండదు, ప్లస్ మనకు తక్కువ టైంలో క్రాప్ వస్తుంది. మట్టి లేని పద్ధతుల్లో మనం మంచి రిజల్ట్స్ తీసుకోవచ్చు అనమాట. న్యూట్రియంట్స్ అన్నీ కూడా సమపాలలో అందులోనే వాటర్లో కలిపి వేయడం ద్వారా మనకు క్రాప్ అనేది బాగా వస్తుంది.